వెలిగించు
వెలిగించు వెలిగించు.
అలా తేలిది ఇదంటాడు. అది దాని పేరు గంగా జమున.
స్మైల్ స్మైల్. దా, ఇంకోటి వెలిగించేద్దాం. ఇంకోటి ఏది పెద్దది? ఇంకా ఉంటాయి ఇలాంటివి, చూడు
అదే తీసావు నువ్వు బయట.
చూడు, దాంట్లో ఉన్నాయేమో.
మరి ఫోన్ చేసి మళ్ళీ ఇవేంటి అందం వండలేదు ఏంటి?
ఇది నువ్వు వెలిగిస్తావా? అరే ఇదిగో ఈ ఒత్తి వెలిగించాలంతే.
బాబా నాకు భయం.
దీనికి భయం అంటే అక్కడికి
ఇది అవసరం లేదనుకుంటా.
ఇంకో ఇందులో కాల్చే వాళ్ళు ఎవరు లేరు, మీరిద్దరే.
ఇది అవసరం లేదు.
పడేసాడు అది. అది అలా గిడేసాడు ప్లాస్టిక్ది.
ఇక్కడ ఉంది తేజగడి చేతిలో. ఏది పెట్టేది
వద్దన్నా
అవసరం లేదులే,
ఉంటుందా?
ఉంటుంది. అది ఉండదు, దాని మీద పట్టదు, దాంట్లో దూరదు, దాంట్లో దూరదు.
పట్టుపల్లి నుంచి ఉంటుందిగా.
ఎలాగైనా నుంచి ఉంటుంది కానీ.
ఉంటుందా?
పడిపోతే ప్రసాద్ మీదకి వస్తుంది అది.
పడిపోద్ది. దానికన్నా దీని మీద బెస్ట్గా. ఎవరు వెలిగిస్తారు?
నువ్వు వెలిగించు, వెలిగిస్తా.
దానికి ఇచ్చాడు, కొంచెం ఒత్తిచ్చాడు దానికి.
వచ్చాడు. నువ్వు వెలిగిస్తావా? ఏ ఇదిగో మీ చెల్లి వెలిగిస్తుందంట.
నిజంగానే కెమిస్ట్రీ కాదు నాకు భయం
ఇదిగో ఈ సైడ్కి ఉంది ఒత్తి, ఈ సైడ్కి. నువ్వు దాని మీద ఫేస్ పెట్టుకో.
దా దా దా
దా. బా
ఏది ఎటు వెళ్ళింది?
పైన కాదు,
మీద పడింది, మీద పడుతుంది,
బూడిద పడ్డది ఫస్ట్.
పడింది కింద.
బూడిద బూడిద అది పేలాల్సి
అరే అది ఉంచురా, అది ఉంచు.
అది ఉంచు. అది
రాకెట్లు ఉన్నాయి, అందులో పెట్టేసుకుని వెలిగించుకోవచ్చు.
అవి పైకి వెళ్ళిన తర్వాత పేలాలనుకుంటా.
పేలిపోయింది.
అది పైకి వెళ్ళిన తర్వాత ఇలా స్ప్రెడ్ అవుతాయి కదా.